పక్కింటి ఆంటీ మాట్లాడతలేదు ఏంటి అని అడుగుతారు పిల్లలు. ఏమైనా గొడవ అయిందంటే, ఏ గొడవ కాలేదు, ఏం కాలేదు, బాగానే ఉన్నాం, ఎందుకో మొన్న రోజు వచ్చింది, మళ్ళీ దాని తర్వాత ఇక కనిపించినా మాట్లాడతలా రావట్లా, ఇల్లు కూడా ఖాళీ చేశాను అంటున్నారు. ఏం జరిగింది ఏం జరిగిందంటే పక్కింటి ఆమె నల్లపూసల దండ చేయించుకుందంట. పక్కింటి ఆమె నల్లపూసల దండ చేయించుకుంది. ఇక అది చూడలేక ఇది నిండిపోయి ఇక్కడ వరకే, ఇక తట్టుకోలేక చివరికి మాటతో మానేసిన ఒక రకం, పలకరించకపోయినా ఒక రకం, ఏ గొడవ లేదు, ఏ సమస్యలు లేవు, చివరికి ఇల్లే ఖాళీ చేయించేస్తున్నారు. ఎందుకంటే చూడాలి కదా తెల్లారి మళ్ళీ. ఎట్లా ఉన్నారు మనుషులు? అందుకే అంటారు, తోటి వాడు మేలు కోరితే మనం మేలంట దేవుడు కోరతాడు. ఇంకొక ఏంటంటే పక్కింటి పిల్లోడికి ఎక్కువ మార్కులు వచ్చింది, వాళ్ళ పిల్లోడు తప్పాడు, ఏమంటారు, పాస్ కాదు, దాంతో తట్టుకోలేము. ఈడు దెబ్బ తగ్గితే బాగుండు, వీడు ముందు పడిపోతే బాగుండు, వాడి కొడుకు కింద అయితే బాగుండు. మన బిడ్డలు బాగుండాలంటే ఎదురు బిడ్డలు కూడా బాగుండాలి. ఎదుటోళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాం.